Hi friends, welcome to my channel. నేను మీ DANDU venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ ఫిఫ్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి Telugu పాఠ్యాంశం కవితా ప్రక్రియల నుంచి వచన కవిత అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశం నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్, రెండు షార్ట్ క్వశ్చన్లు రావడానికి ఆస్కారం ఉంది. పాఠ్యాంశం పూర్తి వివరాలను మీకు అర్థవంతమైన రీతిలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. Lesson title name ఒకసారి చూసుకున్నట్లయితే వచన కవిత. వచన కవిత అనే రెండు పదాలు ఉండడం జరిగింది. ఇందులో కవిత్వం అంటే మనలో కలిగినటువంటి భావాలకు ఒక భాషారూపం ఇవ్వడమే కవిత్వం అని చెప్పుకోవచ్చు. వచనం అంటే ఒక సమాచారాన్ని ఎక్కువ మొత్తంలో రాయడమే వచనాన్ని. ఇట్లా వచన కవిత్వం ఈ రెండు పదాలకు ఒక పొంతనతో ఇంతకుముందు Telugu సాహిత్యంలో పంతొమ్మిది వందల ముప్పై కంటే ముందు లేదు. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత Telugu సాహిత్యం రూపు మార్పుతూ వచన కవిత అని పిలవడం జరిగింది. దీనికి వచన కవిత, వచన గేయం, వచన గీతం, వచన గీతిక, ముక్త చందం, అట్లాగే స్వచ్ఛంద కవిత, స్వేచ్ఛా కవిత, ఇట్లా అనేక రకమైనటువంటి పదాలు వచన కవితకు వచ్చినప్పటికీ Telugu సాహిత్యంలో వచన కవిత్వం అంటనని స్థిరపడిపోవడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో ఫ్రీ వర్స్ అనే ఆంగ్ల పదానికి సమానార్థంగా చెప్పుకోవచ్చు. వచన కవిత్వానికి ఆద్యుడిగా శిష్టా ఉమామహేశ్వరరావు గారిని చెప్పుకోవచ్చు. వారు పంతొమ్మిది వందల ముప్పై నుంచి అనేక కవిత్వాలు రాసి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరంలో విష్ణు ధనువు అనే పేరుతో, అట్లాగే నవమి చిలుక అనే పేరుతో ఆ కవితా సంకలనాలతో పుస్తకాలు వేయడం జరిగింది. తన కవిత్వాన్ని ప్రహ్లాద కవిత్వం అని చెప్పుకోవడం జరిగింది. విష్ణు ధనువుగా చెప్పి ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశపునికి చెప్తున్నట్లు విష్ణు భక్తిని తెలియజేస్తున్నట్లు ఆ విధంగా శిష్టా ఉమామహేశ్వరరావు గారు తన కవిత్వాలను ప్రహ్లాద కవిత్వం అని చెప్పుకోవడం జరిగింది. ఈ సమయానికి పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ముప్పై నలభై ఈ ప్రాంతం వరకు అనేక మంది నూతన కవులు ఆధునిక భావనతో పద్యాన్ని ఒక ఆధునికత భావానికి తీసుకొస్తున్నటువంటి ఆ సందర్భంలోనే Telugu సాహిత్య ప్రక్రియ వచన కవిత్వంగా అప్పుడే రూపు చెందడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పట్టాభి గారు ఫిడేలు రాగాలు డజన్ అనే పుస్తకాన్ని కూడా రాయడం జరిగింది. ఇదే మొట్టమొదటిసారిగా వెలువడినటువంటి వచన కవిత గ్రంథంగా ఆరుద్ర గారు కూడా గుర్తించడం జరిగింది. ఈ దశలో పంతొమ్మిది వందల ముప్పై తర్వాత అనేక మంది కవులు వచన కవిత్వాన్ని ఒక రూపంగా తీసుకురావడానికి Telugu సాహిత్యంలో అనేక మంది కృషి చేయడం జరిగింది. అనేక మంది వచన కవిత్వానికి పునాదులు వేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సినటువంటి కవి వచన కవిత్వానికి అభ్యుదయ భావాలను తీసుకొచ్చినటువంటి, విప్లవాలను తీసుకొచ్చినటువంటి కవి శ్రీశ్రీ గారు తన మహాప్రస్థానంతో, అట్లాగే శిష్టా ఉమామహేశ్వరరావు గారు, అట్లాగే పట్టాభి గారు, శ్రీరంగం నారాయణ బాబు గారు, ముద్దుకృష్ణ గారు, శ్రీశ్రీ గారు, వీళ్ళందరూ కూడా వచన కవిత్వానికి పునాదులు వేయడం జరిగింది. ఆ తర్వాత వచన కవిత్వాన్ని బలంగా తీసుకొని ఎక్కువ రచనలు చేసినటువంటి వ్యక్తి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు, అట్లాగే ఆరుద్ర గారు, కుందుర్తి ఆంజనేయులు గారు, దాశరథి గారు, నారాయణ రెడ్డి గారు వీరందరూ కూడా వచన కవిత్వానికి అనేక కృషి చేసి నేడు పద్యానికన్నా గేయానికన్నా ప్రతిదాని కొద్దీ వచన కవిత్వమే ఒక బలమైన దానిగా, ఒక బలమైన సాహిత్య ప్రక్రియ సుస్థిర స్థానాన్ని నేడు కానీ రేపు కానీ వర్తమానంలో జరిగేటటువంటి ఏదైనా సరే మనకు వచ్చే తర తర్వాతి తరం కూడా వచన కవిత్వమే బలమైందిగా చెప్పుకునేంత సుస్థిరపరచడం జరిగింది. నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు, ఆరుద్ర గారు ఇట్లా అనేక మంది రచనలు చేస్తూ పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో బెల్లంకొండ రామదాసు గారు, కుందుర్తి ఆంజనేయులు గారు, అట్లాగే ఏల్చూరి సుబ్రహ్మణ్యం గారు వీరు ముగ్గురు కూడా వారి తమ తమ వచన కవిత్వాలతో నయాగార అనే వచన కవితా సంపుటిని ప్రచురించడం జరిగింది. ఒక ఉద్యమంగా ముందరికి తీసుకొచ్చినటువంటి కవి ఇందులో కుందుర్తి ఆంజనేయులు గారు. వీరే వచన కవిత్వానికి పితామహుడుగా చెప్పుకోవచ్చు. వచన కవిత్వానికి వచన గేయం, వచన గీతం, వచన గీతిక ఇట్లాంటివి అన్ని పదాలు ఉన్నప్పటికీ వచన కవిత అనే ఒక సుస్థిరమైనటువంటి పదాన్ని Telugu సాహిత్యంలో అభివృద్ధి చేసినటువంటి కవి కుందుర్తి ఆంజనేయులు గారు. వీరే వచన కవిత్వానికి పితామహుడుగా చెప్పుకోవచ్చు. ఇట్లా అనేక మంది కవిత్వాలు రాస్తూ వచన కవిత్వానికి రచనలు చేసినటువంటి అనేక మంది కవులు వచన కవిత్వం గురించి ఏమేమి అనుకుంటున్నారు అన్నది పాఠ్యాంశంలో కొంతమంది కవులు పర్టికులర్గా ఇవ్వడం జరిగింది. వాటిని తెలుసుకొని ఎస్ఏ క్వశ్చన్లో, షార్ట్ క్వశ్చన్లు అవే రావడానికి ఆస్కారం ఉంది. ఇందులో మొట్టమొదటిసారిగా చెప్పుకోవాల్సినటువంటి కవి వచన కవిత్వాలని ముందుకు తీసుకొచ్చినటువంటి కవి కడియాల రామ్మోహన్ రాయ్ గారు. వీరు పంతొమ్మిది వందల ముప్పై తర్వాతనే Telugu సాహిత్యంలో వచన కవిత్వం ఒక రూపు మారిందని, Telugu సాహిత్యంలో సుస్థిరమైనటువంటి స్థానం నిలుపుకున్నదని తెలియజేయడం జరిగింది. అట్లాగే అరిపిరాల విశ్వం గారు ఛందోరహితమైనటువంటిది, కేవలం వచనంలో భావలయ ప్రధానంగా పలికేటటువంటి కవిత్వానికి వచన కవిత్వం అని స్థూలంగా మనం చెప్పుకోవచ్చని తెలియజేయడం జరిగింది. సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఏ నియమము లేకుండా శుద్ధ వచనమును లయాత్మకంగా మార్చితే అదే వచన కవిత్వం అవుతుందని చెప్పడం జరిగింది. వీరు అనేక రచనలు చేసి విశ్వాంబర వరకు రచనలు చేసి జ్ఞానపీఠ పురస్కారం కూడా పొందడం జరిగింది. అట్లాగే సర్దేశాయి తిరుమలరావు గారు మనం రాసే వస్తువు ఆ వచనం అనేది కవితామయంగా ఉంటే ఆ రచననే వచన కవిత్వం అని చెప్పొచ్చు, ఏ నియమ నిబంధనలు లేవని సర్దేశాయి తిరుమలరావు గారు చెప్పడం జరిగింది. అట్లాగే భావ కవిత్వాన్ని ముందరికి తీసుకొచ్చి జన చైతన్యం ఉండేటట్లు అభ్యుదయ కవిత్వాలు రాసినటువంటి మరొక కవి దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు. వీరు కవిత్వం గురించి ఒక చురుకైన ఆవేశాన్ని, సాంద్రీకరమైనటువంటి అనుభూతులని, ఒత్తిడిని, సూక్ష్మీకరమైనటువంటి భావాలని మనం అనువాదించడానికి ఒక కవిత ఒక ప్రత్యేక స్థానాన్ని పొందినట్లయితే అదే వచన కవిత్వం అవుతుందని తెలియజేయడం జరిగింది. మనకు సంబంధించినటువంటి ఒక అంశం, మనం ఊహించుకునేటటువంటి అంశం చురుకైన భావన, అందులో లోతుగా సాంద్రీకరణ, అందులో జీవత్వం ఉండేటటువంటిదే వచన కవిత్వం అని దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు చెప్పడం జరిగింది. మనం రాసే వచన కవిత్వం ఒక భావాత్మక లయతో, ఒక ఊహతో, ఒక మనం ఎంచుకున్నటువంటి అంశాన్ని ప్రస్ఫుటంగా తెలియజేసినట్లయితే అదే వచన కవిత్వం అవుతుందని, దాంట్లో శిల్పం అనేది ఆ ఎంచుకునే కథా వస్తువు చాలా విలువైనదని కుందుర్తి ఆంజనేయులు గారు తెలియజేయడం జరిగింది. వచన కవిత్వం రాసేటప్పుడు పోలికలు, రూపకళ ద్వారా, ఊహ ద్వారా ఆ మనం ఎంచుకున్నటువంటి అంశానికి ఆ శిల్పం అనేది చెక్కవచ్చు. బలమైన ఊహలే కవి సమయాలని తెలియజేశారు. అట్లాగే ఇంతకుముందు మనం ఇది వేరే పాఠ్యాంశంలో కవి సమయాలు అనేది చర్చించుకున్నాం. కవి సమయాలు అంటే ఏం లేదు, మనం రాస్తున్నటువంటి ఒక వచన కవిత్వం కానీ పద్యం కానీ ఏదైనా సరే వర్ణన ఉంటుంది, అదే వచన కవిత్వం. దాన్ని రాజశేఖర్ రాసినటువంటి కావ్యమీమాంస నుంచి నేటి వరకు కూడా తీసుకోవడం జరిగింది. బలమైన ఊహలే కవి సమయాలు అంటానని కుందుర్తి ఆంజనేయులు గారు తెలియజేయడం జరిగింది. కవిత్వం జీవితం యొక్క సంఘర్షణ ఉంటుంది, ఇందులో అలంకార ఛందస్సుతో నగిషీలు ఉండాల్సిన పని లేదని వారు తెలియజేయడం జరిగింది. వచన కవిత్వానికి పితామహుడుగా చెప్పుకుంటున్నటువంటి వారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో మరో ఇద్దరు కవులతో అండ్ ఏల్చూరి సుబ్రహ్మణ్యం అట్లాగే బెల్లంకొండ రామదాస్తో పంతొమ్మిది వందల నలభై నాలుగులో నయాగార అనే వచన కవిత్వ సంపుటిని కూడా వెలువరచడం జరిగింది. రవిగాంచని చోట కవిగాంచునని మనం చర్చించుకుంటాం కదా. వచన కవిత్వం రాసేటప్పుడు కూడా కవి యొక్క ఆవేదన, కవి స్పృశించినటువంటి విషయాలు అంతరార్థంగా లోతుల్లోంచి ఉంటాయి. ఒక చోట హింస చెలరేగితేనే అది అన్ని చోట్లకి పాకుతుంది. కులము, మతము, వైషమ్యము ఇదన్నీ కూడా ఇవన్నీ మనతో పాటు ఉండవు. మనలో ఉన్నటువంటి ఈ భావన, కులము మతం అనే ఈ భావనని ఒక వివక్షకు దారితీస్తుంది. ఇది అంతా కూడా భాష ఎల్లలు లేని ప్రపంచాన్ని సృష్టించగలుగుతుంది. భావం అనేది ఆ ఎల్లలు లేని ప్రపంచాన్ని ఏకం చేయగలుగుతుందని కవి యొక్క ఆవేదనగా మనం తెలియజేసుకోవచ్చు. కవి ఆవేదనకు సంబంధించి గాయపడిన కవి గుండెల్లో రాయబడని వాక్యాలెన్నో అని దాశరథి కృష్ణమాచార్యులు చెప్పినట్లు కవి యొక్క ఆవేదనకు సంబంధించినటువంటి ఒక కవిత్వాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ కాలిక కమిరిన స్త్రీ పురుషులు పిల్ల దేహాలు రైలు బోగీలలో చూడు చూడు ఎక్కడ బ్రతుకుతున్నా వాడెవడూ లేడు, ప్రతినిధికి రెండు వైపులా కూలగొట్టిన ఇల్లు ముందుకు కదులు, ఎక్కడికి నడక మరో ఊరిక ఇంకో నగరానిక, ఎక్కడైనా ఇంతే కాలిన మృతదేహాలు తెగిన గొంతులు పగిలిన పొట్టలు ఎక్కడైనా ఇవే కనిపిస్తాయి నీకు అని ఒక కవి యొక్క ఆవేదనకు సంబంధించినటువంటి రైలు బోగీలకు సంబంధించి ఒక కమిరినటువంటి జీవితాలు స్త్రీ పురుషులు ఒక ప్రయాణం చేస్తున్నట్లు తెలియజేసినటువంటి కవిత్వం ఇది. ఎస్ఏ క్వశ్చన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా అనేక మంది రచనలు చేస్తున్నటువంటి వచన కవిత్వంలో అభ్యుదయ భావాలను శ్రీశ్రీ గారు రాయడం జరిగింది. మహాప్రస్థానాన్ని రాయడం జరిగింది. విప్లవాలకు సంబంధించి వరవరావు గారు అనేక కవిత్వాలు రాయడం జరిగింది. ప్రభుత్వాన్ని ధిక్కారించేటటువంటి కవిత్వాలను, ఉద్యమాలకు సంబంధించి విప్లవాలకు సంబంధించినటువంటి కవిత్వాలు వారు రాయడం జరిగింది. విరసం అంటే విప్లవ రచయితల సంఘం అనే సాహితీ సంస్థను స్థాపించి అనేక వచన కవిత్వాలు రాయడం జరిగింది. వారికి సంబంధించినటువంటి ఒక వచన కవిత్వాన్ని చర్చించుకుందాం. కవిత్వం దాచనక్కర్లేని నిజం, ప్రభుత్వం అక్కర్లేని ప్రజ, అమృతం అక్కర్లేని జీవితం. జేబులు వెతికిన టేబుల్ మీద పుస్తకాలు, కాగితాగు పొర్లించు తెరలు చేసిన బీరువా సొరగులు బీర పువ్వుల్లాంటి హృదయ కుహరం. తెరచి చూసినా పరచి చూసినా కవిత్వం తప్ప రహస్యం లేదు.
నీకర్థం కాని నా ప్రమాదకర్త వ్యక్తిత్వం ప్రభావమంతా కవిత్వ రహస్యమే. నీకర్థం కాని నా ప్రమాదకర్త వ్యక్తిత్వం ప్రభావమంతా కవిత్వ రహస్యమే అంటూ విప్లవాలకు సంబంధించినటువంటి కవి వరవరావు గారు వచన కవిత్వం కానీ కవిత్వం అన్న మాటనే ఒక సత్యమైనటువంటి మాట. నీవు నా జీవితంలో నేను ప్రమాదకర్తగా ఒక విప్లవాదిగా ఉండడం చేత నీకు ప్రమాదకారిగా కనిపిస్తున్నా. నీవు ఎక్కడ వెతికినా, నీవు నా టేబుల్ మీద వెతికినా, నా జేబులు వెతికినా, ఎక్కడ చూసినా కవిత్వమే ఉంటుంది. ఎక్కడ చూసినా పుస్తకాలలో ఉన్నటువంటి బాహుకథనే ప్రజా జన చైతన్యం కోసమే ఉంటుంది. నాలో ఉన్నది కవిత్వ రహస్యం, అదే నా ప్రమాదకర్తగా వ్యక్తిత్వం కనిపిస్తుంది, కానీ నేను ప్రజల వైపుగానే ఉన్నానంటూ సత్యానికి సంబంధించి కవిత్వం అనేది సత్యంగా ఉంటుందని తెలియజేశారు. అట్లాగే వర్తమాన కవుల్లో వచన కవిత్వాన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి కవి డాక్టర్ కె శివారెడ్డి గారు పక్కకి ఒత్తి గిలితే అనే వచన కవిత్వ సంపుటిని, అట్లాగే సరస్వతి సమ్మాన్ పురస్కారాన్ని పొందడం జరిగింది. వచన కవిత్వం రాయడం అంటే మనిషికి స్పందించే గుణం ఉండాలి, మనిషి తార్కించే గుణంలో స్పందన ఉండాలి, మనిషి మంచిగా మనిషి మనిషిగా ఆలోచించాలి, అప్పుడే వచన కవిత్వం వస్తుందని తెలియజేశారు. వచన కవిత్వం ఎట్లా రాయాలన్నది పద్యం రాయటానికి అనే శీర్షికతో వచన కవిత్వంని వివరించడం జరిగింది. పద్యం రాయటానికి ఏవీ అక్కర్లేదు, మహత్తర మహోన్నత సాధన సామాగ్రి అక్కరలేదు. ఒక శబ్దం చాలు, ఒక చూపు చాలు, ఒక పదం చాలు, ఒక పాదం చాలు, రాలుతున్న ఆకు చాలు, ఎగురుతున్న గడ్డిపోచా చాలు, ఒక కదలిక చాలు, ఒక విరుపు చాలు, నీ చిటికని వేలును పట్టుకొని నడుస్తున్న చిన్నపిల్ల చాలు, పిల్ల ముఖం కేసి చూడు, కళ్ళకేసి చూడు, తడబడుతున్న కాళ్ళకేసి చూడు, పద్యం రాయటానికి ఏవీ అక్కరలేదు, నువ్వు చాలు, నువ్వు బ్రతికుంటే చాలు అని డాక్టర్ కె శివారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. పద్యం అనేది ఇక్కడ కంటెంట్ కాదు, పద్యం రాయటానికి ఏవి చాలు అనేది కంటెంట్ కాదు, ఇక్కడ దాన్ని శీర్షికగా తీసుకొని వచన కవిత్వం ఎట్లా రాయాలని డాక్టర్ కె శివారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. నువ్వు బ్రతికుంటే చాలు, లయబద్ధ ఛందస్సుతో నీ పక్కలుండే గడ్డిపోచ, చిన్నపిల్ల, నీ నుదుటి పెదాల మీద రాలినటువంటి ఒక చిరునవ్వు, నీ చిటికెను వేలును పట్టుకొని నడుస్తున్న ఆ చిన్నపిల్ల యొక్క తడబడుతున్న కళ్ళు కాళ్ళను చూడు, నీకు సంబంధించినటువంటి నీ పక్కల రాలుతున్న ఒక ఆకు, ఎగురుతున్న గడ్డిపోచ చాలు, అప్పుడే పద్యం ఆ వచన కవిత్వాన్ని, ఒక భావాన్ని, Telugu సాహిత్యాన్ని రాయగలుగుతామని డాక్టర్ కె శివారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. వచన కవిత్వాన్ని రాయడానికి నియమ నిబంధనలు ఏవి అక్కర్లేవు. ఒక భావం అనేది భాషారూపంగా మార్పు చెందిస్తే అదే వచన కవిత్వం అవుతుందని చెప్పుకోవడానికి మన పాఠ్యాంశంలో ఒక చక్కటి ఉదాహరణతో వచన కవిత్వాన్ని ఇవ్వడం జరిగింది. మనం సాధారణంగా టీవీల్లో, ఫోన్లలో అక్కడక్కడ చూస్తుంటాం, టీవీ యాడ్స్ వస్తుంటాయి. కాజల్ గారు, సమంత గారు, ఇట్లా ప్రతి ఒక్క హీరోయిన్ గారు ఒక్కొక్క రకమైనటువంటిది, ఖజానా జ్యువెలరీ అని, లలిత జ్యువెలరీ అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వస్తుంటారు. సమంత గారు కోల్గేట్ని తీసుకురావడం, అట్లాగే కృతి శెట్టి గారు చెన్నై షాపింగ్ మాల్ని తీసుకురావడం, అట్లాగే సమంత గారు గడి డిటర్జెంట్ పౌడర్ని తీసుకురావడం, ఇట్లా అనేక యాడ్స్ వస్తుంటాయి కదా. దానికి సంబంధించినటువంటి ఒక సాధారణ గృహిణి, ఇంట్లో ఉండేటటువంటి హౌస్ వైఫ్ అని చెప్తాం కదా, ఆ గృహిణి జీవితం ఆ ప్రకటనలలో వచ్చేటటువంటి స్త్రీ జీవితానికి ముడిపెడుతున్నట్లు రెండు పార్శ్వాలలో తెలియజేసినటువంటి కవిత్వం. ఆ స్త్రీ తన ఆవేదనని ఆ ప్రకటనలో ఉన్నటువంటి స్త్రీ మీద చెప్తున్నటువంటి కవిత్వం. ఏయ్ నిన్నే, ఎల్లప్పుడూ కుటుంబం మొత్తానికి మంచి టూత్పేస్ట్ కొంటూ ఉంటావు, మీ ఆయన నిన్ను బాగా ప్రేమించడానికి ఖరీదైన సబ్బే వాడుతుంటావు, నలభై శాతం డిస్కౌంట్తో కొనుక్కొచ్చిన చీరనే కడుతుంటావు, రెండు నిమిషాల్లోనే వంట ఎలా చేస్తావు, దేవతలాగా కనిపిస్తూ కూడా బట్టలు ఎలా ఉతుకుతావు, నువ్వింత తాజాగా ఉండడంలో రహస్యం ఏమిటి, కొత్త orange five minutes fill off face mask వాడటమేనా, చెప్పు నాకు, నువ్వు అలా నవ్వటానికి వాళ్ళు నీకెంత చెల్లిస్తుంటారో చెప్పు. ఇది ప్రకటనల్లో వచ్చేటటువంటి స్త్రీ గురించి. అట్లాగే శ్రామిక జీవనంలో గృహిణిగా జీవిస్తున్నటువంటి ఒక స్త్రీ ఆ ప్రకటనల్లో ఉన్నటువంటి స్త్రీ జీవితంలాగే తను పనిచేస్తున్నప్పటికీ తనకు ప్రతిఫలం లేకపోవడం, తనకు కవిత్వం రాయాలన్న పిపాస ఉన్నప్పటికీ తనకు ఇంట్లో బరువు బాధ్యతలు ఉండడానికి సంబంధించినటువంటి మరొక కవిత్వం. అర్ధరాత్రి బిడ్డ నిద్ర లేస్తుంది, కవిత్వం రాసే చేతిని వెతుక్కుంటుంది, బిడ్డనెత్తుక్కొని జోకొట్టి నిద్ర బుచ్చుతుంది ఆ చెయ్యి. నేను రాత్రి బల్ల రాతబల్ల దగ్గరకు తీసుకొచ్చేసరికి రాయాల్సిన కవిత కాస్త నిద్రలోకి జారుకుంటుందంటూ ఒక స్త్రీ యొక్క జీవితం, గృహిణి యొక్క జీవితం, వ్యాపార ప్రకటనల్లో కనిపించే స్త్రీ గురించి తన గురించే చెప్తున్నట్లు, ఆ ప్రక ఆ స్త్రీని ఉద్దేశించి తన గురించి చెప్తున్నట్లు, టూత్ పేస్ట్ల కాడ నుంచి కుటుంబం మొత్తాన్ని చూసేటట్లు, బంగారము, చీరలు ఇవన్నీ కూడా రెండు నిమిషాల్లో వంట చేయడం కానీ ఇవన్నీ కూడా నువ్వు అలా ఉండడానికి వాళ్ళు నీకు ఎంత చెల్లిస్తుంటారో చెప్పు, నేను ఇంత పని చేస్తున్నా, నాకెవరు శ్ర నా శ్రమకు ఎవరు జీతం లేదు, చాకిరీ చేస్తున్నట్లు ఉంది, నేను అనుభవిస్తున్నటువంటి వేదన, కవిత్వాన్ని రాయాలన్న పిపాస నాకు ఉన్నప్పటికీ బాధ్యతలు అడ్డుగా ఉన్నాయని ఒక గృహిణికి సంబంధించినటువంటి కవిత్వం. షార్ట్ క్వశ్చన్లో వరవరావు గురించి, అట్లాగే డాక్టర్ కె శివారెడ్డి గారి గురించి, అట్లాగే గృహిణి జీవితానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు రావడం జరుగుతుంది. అట్లాగే వచన కవిత్వానికి సంబంధించి విద్యార్థులు కూడా కొన్ని కవిత్వాలు రాయడం జరిగింది, మన పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా యువతరంగం అని, జిజ్ఞాస అని ఈ విధంగా డిగ్రీ కళాశాలల విద్యార్థుల కోసం ఒక వేదికగా కమిషనరేట్ కళాశాల వారు నిర్వహించడం జరుగుతుంది. అందులో రెండు వేల పదిహేడు సంవత్సరంలో యువతరంగం పేరుతో తొలి అడుగులు అని హైదరాబాద్ బుక్ ఫేర్ సౌజన్యంతో కొన్ని కవిత్వాలను తీసుకొచ్చి మన పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. జిజ్ఞాస యువతరంగం అని ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. నేను కూడా జిజ్ఞాస యువతరంగంలో పాల్గొనడం జరిగింది. ఒక విద్యార్థి రాసినటువంటి కవిత్వం. అక్షరాలు కూర్చి కవిత్వం రాయాలి, భావాల్ని, బాధల్ని, ఆలోచనల్ని అనంతమైన అక్షర రూపంలో ఆవిష్కరించేది కవిత్వం. కవిత్వం అంటే మనిషి అంతరంగాన్ని ప్రకటించేది, ప్రభావితం చేసేదని ఒక విద్యార్థి. అట్లాగే నాలో ఏముందని అడగకు, నీ శక్తికి గురించి నువ్వు ముందుకు సాగు. ఆకుపచ్చ రంగు చూడు హరిత విప్లవం, ఎరుపు రంగు చూడు సైనికుడిగా మారు, తెలుపు రంగు చూడు శాంతికై పోరాడు, నీలిరంగు చూడు కవిగా కవిత్వాలు పాడు అని సందేశం ఇవ్వడం జరిగింది వచన కవిత్వానికి సంబంధించినటువంటివి. అట్లాగే నేను రాసినటువంటి కవిత్వాలను కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు.
కవిగా నేను కూడా వచన కవిత్వాన్ని రాస్తుంటాను. బూడిద గిన్నెలు, రంగురాళ్ళు, తోలు చెప్పులు అనే కవిత్వాలు ఇప్పటి వరకు పత్రికల్లో ప్రింట్ కావడం జరిగింది. ఈ పాఠ్యాంశంలో నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా అని కూడా నన్ను ఇన్స్టాగ్రామ్లో అడగడానికి ప్రయత్నం చేయండి. TELEGRAMలో పీడిఎఫ్ ఉండడం జరుగుతుంది, అక్కడ నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.